ఇది mini taj mahal యొక్క ఇన్నర్ వ్యూ అనేది. ఇన్నర్ వ్యూ అయితే ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు. మరి ఎంట్రన్స్ వ్యూ కూడా మరి నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఈ లైట్లు, వాటర్ ఫౌంటైన్, వాటర్ రావడానికి వాటర్ ఫౌంటైన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఆన్లో లేదు, లైట్లు అయితే ఉన్నాయి.
ఇదిగో టికెట్ ఇదిగో.
తాజ్మహల్ పోలిన mini taj mahal అండి. ఈ యొక్క తాజ్మహల్ పోలికతోటి మరి ఇక్కడ ఈ యొక్క నిర్మాణాన్ని అయితే మరి ఇక్కడ చేపట్టడం జరిగింది. సేమ్ డిటో తాజ్మహల్ లాగానే ఉంటుంది మొత్తం దీని ఆకారం అంతా కూడా.
అవి ఎదురుగుండా గుమ్మం ఉంది కదా, ఆ గుమ్మంలోకి వెళ్ళి చూసి వచ్చే అంతే. వెళ్ళు తొందరగా వెళ్ళు, సమాధి ఉంటుంది అంతే, వెళ్ళు తొందరగా వెళ్ళు.
ఏముంది ఇక్కడ ఎవడో సమాధి చూడటం ఎందుకు?
ఇదిగో బయటకు వెళ్తానికే, బయటకు వెళ్తానికే, బయటకు వెళ్తాను. ఇది బయటకి, ఇది బయటకి, ఇది అలా బయటకు వెళ్తాను. కాదు, ఇదిగో అక్కడ వెళ్తాను, ఇటు వెళ్తాను, ఇలాగే దిక్కి అలా వెళ్తాను.
mini taj mahal చూడడానికి తాజ్మహల్ లాగే మొత్తం చిక్కి ఉంది.
నాలుగు వైపులా నాలుగు ద్వారాలు, నాలుగు స్తంభాలు, నాలుగు ద్వారాలు, నాలుగు స్తంభాలు, ప్రహరీ వాళ్ళతో పాటు మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఈ కాంపౌండ్ వాళ్ళతో అయితే మరి నిర్మించడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూసుకోవచ్చు. అక్కడి నుంచి ఇలాగా మనకి తాజ్మహల్ దగ్గరికి ఎక్కడానికి మెట్లు అయితే ఉన్నాయి. గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాము. Veg fried rice, gobi fried rice 80 rupees తీసుకున్నారు. ఓకేనా? మరి ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఉల్లిపాయ ఇచ్చారు, నిమ్మకాయ, కర్డ్, రైస్ అయితే బాగానే ఉంది, పర్లేదు. 80 రూపీస్ తీసుకున్నారు వెజ్ ఫ్రైడ్ రైస్. ఇందులోకి ఆనియన్, నిమ్మకాయ, కర్డు ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్, మరి ఇక్కడ సాయి ఆశ్రమం ఎదురుగుండా మీ ఆంధ్ర మీల్స్ హోటల్ అయితే ఉండడం జరిగింది. మీరు ఎవరైనా ఈ ఆశ్రమంకి వచ్చినప్పుడు దగ్గరగా ఇది అయితే ఆంధ్ర మీల్స్ కానీ ఆంధ్ర టిఫిన్స్ కానీ మరి ఇక్కడ అయితే మనకి అవైలబుల్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.